Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 2 రకాల మిల్క్ షేక్లు అండి. Banana mango milk shake and banana milk shake అండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇలా కూల్ కూల్గా చేసుకొని తీసుకున్నారంటే ఎంత నీరసంగా ఉన్నా కానీ ఇట్టే నీరసం పోతుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం super tasty banana milk shake చూద్దామండి. ఇందులో మనం షుగర్ యూజ్ చేయం, ఓన్లీ ఖర్జూరానే యూజ్ చేస్తామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు ఖర్జూరాను తీసుకొని చిన్న కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే స్వీట్వి 2 బనానాలు తీసుకున్నానండి. ఈ ఖర్జూరాలోని గింజలు తీసేసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. అలాగే 2 బనానాలను ఇలా పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. బనానా కొంచెం స్వీట్గా ఉండేటట్టు తీసుకోండి. పచ్చి తీసుకోకుండా ఇలా మంచిగా పండినవి తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వీటిని కూడా ఇదే మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇందులోని ఒక కప్పు వరకు చిక్కటి పాలను వేడి చేసి చల్లార్చి ఇలా గడ్డ కట్టించానండి. చూడండి, ఐస్ అయిపోయింది. ఈ విధంగా మంచిగా గడ్డ కట్టాక ఇందులో వేసుకోవాలి. లేదు మాకు ఒంట్లో చాలా నీరసంగా ఉంది, అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే చల్లటి పాలు ఎప్పటికీ మనకు ఫ్రిడ్జ్లో ఉంటాయి కదండి. చల్లటి పాలు కూడా వేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇలా గడ్డ కట్టించుకొని పాలు వేసుకుంటే క్రీమీ క్రీమీగా చాలా బాగుంటాయండి. నేను ఇందులో షుగర్ యూజ్ చేయలేదండి. ఇందులో షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే హనీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఖర్జూరాలతో వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. ఒక గ్లాస్ తీసుకొని 2 ఐస్ క్యూబ్స్ అలాగే చిన్న చిన్న కట్ చేసుకున్న గ్రేప్స్ వేసుకున్నానండి. ఇందులోనే ఒలుచుకున్న 2 టేబుల్ స్పూన్ల వరకు పోమోగ్రానైట్ సీడ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న బనానా మిల్క్ షేక్ వేసుకొని దీని మీద గార్నిష్ కోసం చిన్న కట్ చేసుకున్న బాదం అండ్ పోమోగ్రానైట్, ఖర్జూరా ఈ పీసెస్ వేసుకోండి. లేదంటే ఇలాగే డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. ఇంతేనండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. ఒంట్లో ఎంత నీరసం ఉన్నా కానీ ఇట్టే పోతుందండి. మంచిగా ఈ విధంగా చేసుకొని కూల్ కూల్గా తీసుకోండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అద్దిరిపోయే టేస్ట్తో మ్యాంగో బనానా మిల్క్ షేక్ అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువ రైస్ తీసుకోలేరు కాబట్టి ఇలా ఫ్రూట్స్తో జ్యూస్ కానీ మిల్క్ షేక్స్ కానీ తీసుకుంటే ఒంటికి చాలా మంచిదండి. నేను ఇక్కడ banana and mango milk shake కోసం ఒక పెద్ద మ్యాంగో తీసుకున్నాను. అలాగే 2 స్వీట్ బనానాస్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటి మీది పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. బనానా కూడా ఇంతేనండి, మీద పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. సమ్మర్లో ఇలా ఫ్రూట్ జ్యూస్ కానీ లేదంటే మిల్క్ షేక్స్ కానీ తీసుకుంటే మన ఒంట్లో చాలా ఎనర్జీ వస్తుంది అండ్ ఫేస్ కూడా గ్లామర్గా వస్తుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి banana pieces and mango pieces వేసుకోవాలి. అలాగే ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటున్నానండి. ఇందులో హనీ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇందాక మనం బనానా మిల్క్ షేక్లో ఖర్జూర వేసుకున్నాం కదండి, ఖర్జూర కూడా వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు తీయటి పెరుగుని గడ్డ కట్టిన పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు చల్లటి పాలు వేసుకోవాలండి. ఈ విధంగా పాలు వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా థిక్నెస్ రావాలి, ఈ కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇందులో 2 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న బనానా మ్యాంగో మిల్క్ షేక్ వేసుకొని దీని మీద 1 టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుంటే బాడీకి ఎంతో కూల్నెస్ ఇస్తుంది, ఒంటికి చాలా చలవ చేస్తుందండి. ఇంతేనండి, అద్దరిపోయే టేస్ట్తో 2 రకాల మిల్క్ షేకులు రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.